గమనించిన ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క వాక్యాన్ని మీరు మనం విని ఇంటికి వెళ్ళి విడిచిపెట్టి మన జీవిత పాత జీవితమైనటువంటి జీవితాన్ని జీవించడానికి కాదు వాక్యం చెప్పేది. వాక్యం దేవుడు మీతో మాట్లాడేది. మీరు మారుతారు అనేటువంటి ఉద్దేశంతోనే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఏదో ఆదివారం వచ్చాం కదా, ఆదివారం పాటలు పాడారు, చప్పట్లు కొట్టాం, మనం ఒక పాట పాడాం, దైవజనుడు ఒక మాట మాట్లాడాడు, దాన్ని విన్నాం, విడిచిపెట్టాం. దైవజనుడు దైవజనులు వర్తమానాన్ని అందించారు, చాలా చక్కగా అందించారు, చాలా స్పష్టంగా అందించారు, దాన్ని విన్నాము. చాలా గంటల తరబడి వాక్యాన్ని తెలియజేశాడు, దాన్ని విన్నాం. ఈరోజుకి ఆదివారం ముగించబడింది. రేపు పాత రోత జీవితాన్ని మనం కొనసాగింపబడదాం, దాన్నే మనం అలవర్చుకుందాం, దాని ప్రకారమే మనం ముందుకెళ్దాం అనేటువంటి ఈ రోత జీవితంలో నువ్వు ఉండమాకు. ఆ రోత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని నువ్వు కొనసాగింపబడడానికి ఇష్టపడు. దేవుడు నీకు క్రొత్త జీవితాన్ని అనుగ్రహిస్తాడు, కొత్త అభివృద్ధిని నీ నీ కుటుంబంలోకి దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అహంకారమైనటువంటి జీవితం పనికిరాదని దేవుడు తెలియజేస్తున్నాడు. గర్వమైనటువంటి జీవితం పనికిరాదని దేవుడు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి అతని జీవితంలో గర్వం నడవలేదు. అందుకే గర్వం నడవలేదు కాబట్టి ఈరోజు కూడా దేవుని